ఇప్పుడు మీ జీవితంలో మనం గ్రంథాలయాలు ఇంపార్టెన్స్ ఒకటి మాట్లాడుకున్నాం. అంటే ఒక్కొక్క మనిషి జీవితంలోనూ కొన్ని పార్శ్వాలు ఉంటాయి.
అవును.
అలాగే సాహిత్యానికి సంబంధించిన సాధారణంగా లైబ్రరీలో ఉన్నారు అంటే సాహిత్య పిపాస ఉన్నవాళ్ళు తప్పనిసరిగా సాహిత్యంతో అనుసంధానం అయిపోతారు.
అవును.
ఆ సాహిత్యంతో ఏమంటే దానికి ఇంకొకటి తోకలాగా ప్రముఖులతోటి పరిచయాలు కూడా అవుతూ ఉంటాయి.
ఉంటాయి.
ఇవన్నీ ఒకదానితో ఒకటి అనుబంధం వేసుకున్నాయి.
అవును.
అయితే ఇక్కడ ఒకటి మాట చూశాను నేను, అక్షర రూపం దాల్చిన ఒక సిరాచుక్క లక్ష మెదళ్లకు కదలిక అని.
కాళోజీ.
అది మీకు అది అర్థమయ్యి, దాని అర్థం ఏంటంటే మీరు ఇంతమందితోటి పరిచయం అయినట్టు దానికి అక్షర రూపం దాల్చిన సిరాచుక్కే. మీ సాహిత్య ప్రస్థానం అంతా అసలు ఎలా జరిగింది? మీరు కవిత్వం రాయడం కానీ, వ్యాసాలు రాయడం కానీ, సాహితీ సంస్థలు నడపడం కానీ, ప్రముఖులతో పరిచయాలు అవ్వనివ్వండి, అట్లా వరుస మీ ప్రయాణం ఎలా ప్రారంభమైంది అసలు అక్షర ప్రయాణం?
ఈ గౌతమిలో చేరాక, గౌతమి గ్రంథాలయంలో చేరాక పుస్తక పఠనం అనే స్వార్థంతో తక్కువ జీతమైనా చేరడం జరిగింది.
గౌతమి గ్రంథాలయం.
అవన్నీ ఇదివరకు చెప్పుకున్నాం.
అవును.
కానీ అప్పుడు కొత్త కొత్త కవిత్వాలు ఇవన్నీ చదవడం అది ఉండేది. గ్రంథాలయం ఒక సంచలనాత్మక సాహిత్య క్రియా సమ్మేళనంగా ఉండేవి అప్పుడు ఉద్యమకాలంలో. అలా ఉన్న లైబ్రరీ గ్రంథాలయం కనుక, గౌతమి గ్రంథాలయం కనుక పెద్ద పెద్ద కవులు పండితులు వాళ్ళు వస్తూ ఉంటే నాకు ఆ కవిత్వం మీదే మొదటి నుంచి ఇంట్రెస్ట్. ఎందుకంటే తాతగారు శతాధిక గ్రంథకర్త అయిన ఒక కవి, గాడేపల్లి కుక్కుటేశ్వరరావు మేనత్త కొడుకు కవి, ఇలా అందరు కవులు పండితులు రచయితలు ఉండడంతో నాకు కవిత్వం అనేది అభిరుచి ఏర్పడింది. ఈ అభిరుచికి తోడు గురువులు, దాని విషయం మనం తర్వాత ప్రసక్తి చేసుకుంటాం.
తర్వాత
ఆ గురువులు కూడా పెద్ద కవులు అవడం వలన, వాళ్ళు ఎలాంటి కవులు, రాష్ట్రంలోనే వ్యాప్త కీర్తిమూర్తులైన మహాకవులు అవడం వలన కవిత్వం అనేది మనకి ఉన్న అభిలాషని అది పెంపొందింపజేశారు. అలా రాయడం ప్రారంభమైంది. చిత్రం ఏంటంటే 14వ ఏటే నేను కవిత్వం రాయడం ప్రారంభించాను.
అంటే మొట్టమొదటి మీ అక్షర ప్రయాణం కవిత్వంతో ప్రారంభమైంది.
కవిత్వంతో ఇప్పటికీ నేను కవిగా ఉన్నదానికి ఎక్కువ ప్రాధాన్యం ఇస్తాను, మిగతావి తక్కువ చేయను. కానీ కవిత్వం అనేది ఒక వేరమ్మ.
అది మీ అభిరుచి దాని మీద.
ఎందుకంటే ఒక క్రిటిక్ అన్నాడు, ఏమనంటే ఒక ఉత్తమ కవిత్వం సృష్టింపబడినప్పుడు ఆ సృష్టి అద్భుతంగా కొత్తగా ఉంటుందన్నాడు. కొత్తగా ఎందుకు ఉంటుందంటే ఈ కవిత్వంతో కొత్తగా ఉంటుంది అనమాట. అయితే మనం దాంట్లో కొత్తగా ఉంటుంది అని అనబడేటట్లుగా కవిత్వం రాయాలి. అది నేర్చుకోవాలి ముందర. నేను నేర్చుకోవాలి, అందరూ నేర్చుకోవాలని చెప్పడం కాదు.
అవును.
అంచేత నాకు మొదటి నుంచి పెద్దలతో పరిచయాలు, ఉత్తమ కవులతోటి, ఉత్తమ అభిరుచులు ఉన్న వాళ్ళతో స్నేహాల వలన నా కవిత్వ సృజనలో మనం ఏమిటో చెప్పాలి.
మీరు ఫస్ట్ ఇది వచన కవిత్వం రాశారా లేకపోతే ఛందోబద్ధంగా రాశారా?
ముందర నాది తర్వాత తర్వాత నాకు ఇష్టం లేని సత్యసాయిబాబా గురించి మొట్టమొదటి కవిత రాశాను చిత్రంగా. అంటే సత్యసాయిబాబా మహా కార్యక్రమాలు చేశారు, అది వేరు. నాది ఐడియాలజికల్గా కొంచెం సోషలిస్టిక్ ప్యాటర్న్ ఆఫ్ సొసైటీ ఇవన్నీ వేరనమాట. వాళ్ళని నిందించడం కాదు, కానీ తెలియకుండా ఆయన దానికి ఆ ప్రసంగంకి రాజమండ్రిలో మున్సిపల్ గ్రౌండ్స్లో సత్యసాయిబాబా గారు ప్రసంగించినప్పుడు ఆ ప్రసంగంకి ఎందుకో పులకించిపోయాను. ఆనాటి ఉన్న ఆలోచనల్లో పులకించిపోయి వెంటనే నేను చిన్న గేయం రాశా, ఫస్ట్ గేయం రాశా. ఎందుకంటే మన కవిత్వం అన్నింటినీ పద్యాలకు కానీ దానికి కానీ ముందర పుట్టింది పాటే, పాట తర్వాత ఈ ప్రస్థానాలు, ప్రక్రియలు, గేయం, అదే పాటలు, ఇవన్నీ పద్యాలు ఇవన్నీ. ఆ పాటే అది అరసిచి నేను సత్యసాయిని సూచించి నేను ఏదో పులకించని నా ఏదో గ్రంథం అన్నట్టుగాను తిలకించిన సత్యసాయిని అని ఏదో మామూలుగా సాధారణ కవిత రాశా. రాసి అది అచ్చవాళ్ళు అనిపించి మొన్న ప్రసక్తి చేసుకున్న మాట్లాడడంలో గంధం సీతారామాంజనేయులు గారికి సమాచారం ఎడిటర్కి అది ఇచ్చి భయపడుతూ వచ్చేసాను.
సమాచారం పాత్ర
ఎందుకంటే వాళ్ళు ఏమన్నా అడిగితే మేము చెప్పలేమో జాబులు, అది 14 ఏడు నాకు అని ఎవరో Sannidhanam శర్మ ఇమ్మన్నారని ఇచ్చా.
అవును చెప్పారు.
చెప్పే కదా, చెప్తే ఆయన ఎక్కడ ఉన్నారన్నారు. ఎక్కడ ఉంటాడు, ఎదురుకుండా ఉన్నారు, చెప్పకూడదు కదా, నేను అక్కడ ఉన్నారని కోటగుమ్మం దగ్గర అని అబద్ధం ఆడి, చిన్నప్పటి నుంచి నాకు అబద్ధాలు ఆడడం ఇష్టం. కవిత్వంలో నిజానికి అబద్ధం చాలా ముఖ్యం.
ఎందుకని ఇష్టం అబద్ధం ఆడడం అనేది? మీరు చాలా అంటే ఇంట్రెస్టింగ్గా ఉందన్నమాట.
ఇంట్రెస్టింగ్గా ఉంది, ఎందుకంటే నేను ఇది తాత్విక చింతనలో కూడా చెప్తున్నా మామూలుగా కాదు. నేను పుట్టని క్రితం నేను ఒక అబద్ధం, నేను చనిపోయాక ఒక అబద్ధం అయిపోతా ఉన్నది.
కానీ జీవించినంత కాలం నిజం పలకాలని భారతం కూడా చెప్తోంది కదా సత్యవాక్యం గురించి.
ఆ సత్యం వేరు. ఆ సత్యం తప్పకుండా అసలు సత్యం అనే దానికి మన ఆర్ష రచయితలు ఇచ్చిన ప్రాధాన్యం అవ్వలేదు. సత్యం నేను దేవుణ్ణి ఇలా తూకం వేస్తే సత్యమే ముడి చూపుతుంది అన్నారు.
అవును అవును,
ఆ సత్యాలు వేరు. ఇవి కవిత్వంలో
ఇది అబద్ధం అని చెప్పేది ఇప్పుడు అర్థమైంది.
అంటే ఏంటంటే చెట్టును చెట్టుగా చెప్పామనుకోండి కవిత్వం అవదు. చెట్టుకి కొమ్మలు ఉన్నాయి, కొమ్మలకి రెమ్మలు ఉన్నాయి, రెమ్మలకి ఆకులు ఉన్నాయి, దాని మీద చిలకలు వాలి అని ఉన్నట్టుగా చెప్తే అది యథార్థం, నిజమే కదా.
ఇప్పుడు అర్థమైంది మీ మాట. ఇప్పుడు అబద్ధం అనేది ఎందుకు అర్థమైంది?
అది కవిత్వంలో చేర్చడం వలన, కొత్త కల్పన చేయడం వలన అది మారిపోతుంది, చెట్టు మారిపోతుంది అన్నమాట.
కవి భావాన్ని చేర్చడం వల్ల దానికి
చెట్టుకు పాదాలు ఉన్నాయంటే మనిషికి పాదాలలాగా ఏదో చెప్తాం అనమాట. అది అంచేత నాకు మొదటి నుంచి ఏంటి, సృజనాత్మకత ఉండే కవితలే రాయాలి, లేకపోతే మానేయాలి.
అది అబద్ధం, అది మీరు అన్నది.
అది సృజన వచ్చినప్పటికీ అంచేతే అన్నారు, చెప్పవలే కవిత రసములు చిప్పిలా అప్పప్ప బడి బడి అనగని, లేదా ఎప్పుడూ చేయక ఉండుట ఒప్పు సుమి.
కరెక్ట్. అది
సుకవి ఎంత ఉచితజ్ఞుడుకో అన్నారు. ఉచితజ్ఞత, ఔచిత్యం ఇవన్నీ తెలియాలి. సరే, అలా అన్నప్పుడు దీంట్లో విమర్శలకి చాలామంది ఇష్టపడరు. అంటే ట్రెడిషనల్గా చాలామంది శతకాలు రాస్తారు, వాళ్ళు అంటారు, వాళ్ళు రాస్తారు, వాళ్ళకి ఒక నమస్కారం, మంచిది, కష్టపడి రాస్తారు పాండిత్యంతో. అది వెంకటేశ్వర శతకాన్ని రాసామనుకోండి, వెంకటేశ్వరుని అంతా వర్ణించినప్పుడు ఆ వర్ణించినది వీడిదా? ఆ కిరీటం ఉంది, లేకపోతే ఇలా ఉంది ఇలా ఉంది అని చెప్పిందంతా వీడిది కాదు, ఉన్న వాస్తవం. ఆ వాస్తవాన్ని వేరే రూపకల్పన చేసి ఉపమానాలతోటో దేనితోటో చెప్పి తన సొంత ఆలోచనలతో ఒక అనుభూతి ఏదో క్రియేట్ చేస్తే అప్పుడు కవిత్వం అవుతుంది. కవిత్వం ఒక రసాయన శక్తి, మామూలు కాదు. అంచేత ఆధునిక విమర్శలు వచ్చాక మనకే అసలు కవికి భారతీయ సాహిత్యంలో ఇచ్చినంత ప్రాధాన్యం ప్రపంచంలో ఇవ్వలేదు.
అవును.
ఉదాహరణకి ఎలాగంటే, మన నిఘంటువుల్లో కవి అంటే అర్థం ఏమనిస్తారంటే వాల్మీకి అని ఇస్తారు. ఎంత ఆశ్చర్యం! ఏ ప్రపంచంలో ఏ సాహిత్య సృజన చేసిన భాషలో కూడా కవి అంటే ఒక కవికి ఇవ్వలేదు. కవి అంటే రచన చేయవాడు, సృజన అని చెప్పుకోవచ్చు కదా. కానీ వాల్మీకి అని ఇచ్చి వాల్మీకిని ఆది కవిని గౌరవించిన గొప్ప జాతి మనది.